వైఎస్ఆర్సీపీలో అన్నీ తానే వ్యవహరించి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి కుడి భుజంగా వ్యవహరిస్తున్నటువంటి పేర్ని నానికి ప్రస్తుతం పెద్ద సమస్య వచ్చి పడింది. అంతేకాకుండా ప్రస్తుతానికి కొడాలి నాని ఆయన కుటుంబం మొత్తం కూడా అజ్ఞాతంలో ఉంది. దానికి కారణం ఏంటయ్యా అని అంటే, గతంలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన కొడాలి నానితోటి పేర్ని నానికి మంచి సఖ్యత ఉండడంతో అప్పట్లో ఏదైతే పేదవాళ్లకు రేషన్ బియ్యం ఇచ్చేటువంటి దాన్ని స్టాక్ పెట్టేటువంటి గోడౌన్ని కొన్ని పేర్ని నాని ఆధ్వర్యంలో ఆయన భార్య అయినటువంటి వసుంధర గారి పేరు మీద ఆ లీజుకు తీసుకొని ఆయన దా ఆ ఏదైతే మచిలీపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి గోడౌన్లలో ఈ బియ్యాన్ని నిల్వ చేయటం మొదలుపెట్టారు. అయితే గతంలో ఏం జరిగిందో ఎవరికి తెలియదు, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు దాదాపుగా పేర్ని నానికి సంబంధించినటువంటి వాళ్ళ గోడంలో దాదాపుగా ఏడు వేల ఏడు వందల బస్తాలని నిల్వ చేస్తే ప్రస్తుతానికి ఆయన గూడెంలో దాదాపుగా మూడు వేల రెండు వందల బస్తాలు మాయమైపోయాయంట. ఏంటి దాని మీద కారణం ఏంటి అని అన్నటువంటి ఆలోచన మరి పేర్ని నాని గారు తర్జన భర్జన పడి పౌర సరఫరాల శాఖకి ఒక లేఖ రాశాడంట. ఏమని రాశాడు లేఖ అంటే, మా గూడెంలో దాదాపుగా ఏడు వేల ఏడు వందల బస్తాలు మీరు ఉంచారు, అయితే దాంట్లో మూడు వేల రెండు వందల బస్తాలు పురుగు పట్టడమో లేకపోతే మరి ఇతర కారణాల వల్ల తగ్గాయి, తూకంలో తేడా వల్ల తగ్గాయి అని చెప్తారు. సరే, జనరల్గా ఏంటనంటే తూకంలో తేడా వల్ల ఏదైనా తగ్గితే ఒక గట్టిగా తగ్గితే ఒక ఒక వంద బస్తాలు తగ్గుతాయి, అది ఎక్కడైనా సహజంగా ఉండేది. కానీ మూడు వేల రెండు వందల బస్తాలు ఎలా తగ్గుతాయి అని అంటే, మేము అర్జెంటుగా గూడాన్ని ఖాళీ చేయాల్సి వచ్చింది. ఈ గూడెం నుంచి మరో గూడెంలో షిఫ్ట్ చేసే క్రమంలో కొన్ని తేడాల వల్ల దాదాపుగా మూడు వేల రెండు వందల బస్తాలు తగ్గిపోయాయి. నేను బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ఆ మూడు వేల రెండు వందల మూడు వేల రెండు వందల బస్తాలకి నేను డబ్బులు కడతాను అని చెప్పేసి పేర్ని నాని పౌర సరఫరాల శాఖకి లేఖ రాశాడు. అయితే ఈ లేఖ రాయకముందే కాకినాడ పోర్టులో పెద్ద ఎత్తున బియ్యాన్ని సీజ్ చేయటం, అట్లాగే పోర్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని ఏ విధంగా దాన్ని పరం చేసుకొని ఆ పోర్టు ద్వారా దాదాపుగా నలభై ఎనిమిది వేల కోట్ల పైచిలుకుల రేషన్ బియ్యాన్ని ఆఫ్రికా కంట్రీస్కి సప్లై చేశారని చెప్పేటువంటి ఆధారాలను కూడా కూటమి ప్రభుత్వం ప్రజల ముందు ఉంచిన ఈ క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి గోడాలన్నీ కూడా తనిఖీ చేస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ఆ తనిఖీ చేస్తే ఖచ్చితంగా పేర్ని నాని తనకున్నటువంటి మంచి పేరు చెడిపోయిద్దనే ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే ముందుగానే దాన్ని గ్రహించేసి పౌర సరఫరాల శాఖకు లేఖ రాశాడనమాట. సో ఆ లేఖ రాయటంలో నాకు కొన్ని ఆరోగ్య పరిస్థితులు బాగుండకపోవటం వల్ల దాదాపుగా నేను ఆరు నెలలు ఆ గూడెం వైపు వెళ్ళలేదు, మా కుటుంబం చూడలేదు. కాకపోతే మా పిఏ చూసుకుంటున్నాడు. మరి ఏ కారణాల వల్ల కానీ మూడు వేల రెండు వందల బస్తాలు తగ్గిపోయింది కాబట్టి ఆ మూడు వేల రెండు వందల బస్తాలకు అయ్యేటువంటి ఖర్చును మేము భరాయిస్తాము, అంటే దాదాపుగా తొంభై ఐదు లక్షల రూపాయలు మేము భరాయిస్తాము అని చెప్పేసి కలెక్టర్ గారికి లేఖ రాశారు. అయితే ఇక్కడ వీళ్ళు ఒప్పందం చేసుకునేటప్పుడు ఏముంటుందంటే, ఒప్పందం ప్రకారము బియ్యాన్ని ఒక్కొక్క బస్తాను తీసుకొచ్చి గూడెంలో స్టోర్ చేస్తారు. ఆ స్టోర్ చేసినటువంటి గోతాలకి ఏదైనా ఎలుకలు కొట్టి బియ్యాన్ని నాశనం చేసినా, లేకపోతే పురుగు పట్టినా, లేకపోతే తరుగు వచ్చినా, మరే ఇతర కారణాల వల్ల కానీ ఆ బియ్యాన్ని పనికి రాకుండా పోయినా దానికి పూర్తి బాధ్యత గోడం యాజమాన్యులు మాత్రమే భరాయించాలి. ఒక్కొక్క బస్తాకి నెలకు ఐదు రూపాయలు వాళ్ళు చెల్లించడం జరుగుతుంది. సో ఇది వాళ్ళకి బై అగ్రిమెంట్ జరిగేది అనమాట. సో అగ్రిమెంట్ బేస్ ప్రకారం ఇప్పుడు కొడాలి నాని ఏదైతే పౌర సరఫరాల శాఖగా ఉన్నప్పుడు మన వాడు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తీసుకున్నాడో దాంట్లో ఉన్నటువంటి అగ్రిమెంట్ ప్రకారం ఇప్పుడు మూడు వేల రెండు వందల బస్తాలు తరుగొచ్చింది కాబట్టి ఇటు మొత్తాన్ని కూడా చెల్లించాల్సిన బాధ్యత పేర్ని నాని దగ్గర ఉంది. సో ఒకవేళ అతను సరైనటువంటి భద్రత అంటే సరైనటువంటి నిర్వహణ చేయలేదు కాబట్టి నిర్వహణ లోపం కింద రెండు రెట్లు అధికంగా చెల్లించాలి. అంటే తొంభై లక్షలు ఇంటూ దాదాపు రెండు రెట్లు అంటే కోటి ఎనభై లక్షల దాకా ఆ డబ్బులు ఇప్పుడు చెల్లించాలి. ఆయన చెల్లించడంతో పాటు అతని మీద ఎవరైతే ఆ గోడౌన్స్ ఎవరైతే ఉన్నారో, ఆ కాంట్రాక్ట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి వాళ్ళు దయ అంటే వసుంధర గారు ఇప్పుడు క్రిమినల్ మరియు యాక్టివిటీస్ అంటే క్రిమినల్ చర్యలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇది గ్రహించినటువంటి పేర్ని నాని ముందే చాకచక్యంగా తరుగు వచ్చేసింది, నష్టపోయారు కాబట్టి ఆ డబ్బులు నేను చెల్లిస్తానని చెప్పి పౌర సరఫరాలకు లేఖ రాశాడు. కానీ ఇక్కడ మూడు వేల రెండు వందల బస్తాలు తరుగు రావటం అనేది ఒక వింత విశేషం అయితే దానిని ఆరు నెలల తర్వాత గ్రహించేసి లేఖ రాయటం అనేది ఇంకా చాలా పెద్ద విషయం. సో అందుకని అసలు ఏం జరిగింది, ఈ యొక్క దానికి ఎన్ని బస్తాలు వచ్చాయి, ఎన్ని బస్తాలని వీళ్ళు అవుట్పుట్ చేశారు అనేటువంటి దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. పేర్ని నాని గారి సతీమణి గారిని కూడా అరెస్ట్ చేయాలనే దాన్ని, అలాగే వాళ్ళని విచారణ చేయాలనేటువంటి దాన్ని కూడా ఆదేశాలని వీళ్ళు ఆ కోర్టులో అంటే ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకున్నారు కాబట్టి ప్రస్తుతం అది కోర్టు రేపు నెల పదహారు వరకు అంటే ఈ నెల పదహారుకు వాయిదా వేయటంతో ప్రస్తుతం ఈ కుటుంబం అనేది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. గతంలో అన్ని తానే నడిపించిన పేర్ని నానికి నిన్న ఏదైతే రైతుల యొక్క మద్దతుగా వైఎస్ఆర్సీపీ తలపెడుతున్నటువంటి ర్యాలీలో పేర్ని నాని కానీ లేకపోతే ఆయన కుమారుడు పేర్నేని కిట్టు కానీ ఎవరో కూడా పార్టిసిపేట్ చేయకపోవడంతో మచిలీపట్నంలో ఇప్పుడు ఒక టాక్ నడుస్తుంది. ఆ మచిలీప పేర్ని నాని ప్రస్తుతానికి ఆయన కుటుంబం మొత్తం కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. ప్రతి దానికి ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే మన పేర్ని నాని గారు మరి మూడు వేల అంత తెలియకల్లోడు మూడు వేల రెండు వందల బస్తాలు తరుగు ఎలా వచ్చిందనే దాని మీద పాపం ఎక్స్ప్లెనేషన్ ఇస్తే బాగుండేది. బహుశా కిట్టుకు ఆకలి తిన్నాడేమో, లేకపోతే కిట్టు ఇన్స్టా రీల్ చేసేటప్పుడు పాపులర్ అవటం కోసం పేదవాళ్ళకి ఎవరికైనా పంచిపెట్టాడేమో, ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి ఎక్స్ప్లెనేషన్ చెప్తే బాగుంది. ఎందుకంటే ప్రతి దానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి ఆధారాలు ఉన్నాయి అని చెప్పి లేని కేసులకు కూడా ఆధారాలు ఉన్నట్టు బిల్డప్ కొట్టే పేర్ని నానికి ఆయన కిందకు వచ్చినటువంటి కేసు దానికి సెగ్గట్లకి మందు కనుక్కోలేకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. సో ప్రస్తుతానికైతే పేర్ని నాని కుటుంబం పరారీలో ఉంది. సో ఒకవేళ ఈ బెయిల్ కానీ వాళ్ళు వేసినటువంటి ముందస్తు బెయిల్ కానీ నిరాకరించినట్లయితే ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.